అరుణాచల శివ. అరుణాచలంలో సేంద్రీయ వ్యవసాయం చేస్తున్నామండి. ఆవుల మేత కోసమని నాలుగున్నర ఎకరం పొలం లీజుకు తీసుకున్నాము. మేత పెట్టగా మిగిలిన పొలంలో మన ఆశ్రమానికి అవసరమైన కూరగాయలు వేశాము. బెండకాయలు, సొరకాయ, గోంగూర, కాకరకాయలు ఇలా కొన్ని రకాల కూరగాయలు వేశాము. పురుగు మందులు లేకుండా మన చేతులతో పండించే కూరగాయలు మన ఆశ్రమంలో జరిగే అన్నదాన కార్యక్రమంలో ఉపయోగించడం చాలా తృప్తిగా ఉంది. ప్రతిరోజు NiTYAGNI అన్నదాన కార్యక్రమంలో వంద కేజీల కూరగాయలు అవసరమవుతాయి. సాంబారుకి ఇరవై ఐదు కేజీలు, కూరకి యాభై కేజీలు, టమోటా ఇరవై ఐదు కేజీలు అవసరమవుతాయి. ప్రస్తుతం మొత్తం పండించలేకపోయినా కొంతవరకు ఉపయోగపడుతున్నాయి. మేము వ్యవసాయ కుటుంబం నుంచే వచ్చాము. వ్యవసాయం మీద పూర్తి అవగాహన ఉంది. మాకు ముప్పై ఎకరం పొలం, రైస్ మిల్లు ఉండేది. స్వామి ఐటీలో ఉద్యోగం చేసే రోజుల్లో మా ఊర్లో వ్యవసాయం చేయించేవారు. రైస్ మిల్లు పదిహేను ఎకరం పొలం అమ్మివేశాము. మిగిలిన పొలంలో ప్రస్తుతానికి కౌలుకి ఇస్తున్నాము. ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ అరుణాచలంలో వ్యవసాయం చేస్తున్నాము.